నమస్కారం వీక్షకరీ గంగ అరిగి మన యూట్యూబ్ చాల్ గా నిల్గూ స్వాగత సుస్వగత ఇవత్ విడి బెల్ల బుందే బుంది హ్యాంగ అంత నోడం బ్రీ బుందీడాక సమగ్రీ అర్ధ కేజీ బుందే కాడదా నోడ్రీ నాం అంగడే తందబిట్ రెడీమేట్ ఎలా అర్ధ కేజి బెల్ ఐతి బెల్ల బెల్ ఇష్టపడ్లికంద్ర స్వల్ప హాక్బోదు పావు కేజి అట్ నో మన జాస్తి తింటార జాస్తి ఆ చో ఆగ ఇది అంగడే తుప్ప తి నన్ను ఇది ఐవత్ గ్రామ్ ఐతి నోడ్రీ తుప్ప హరి హెర్డు ద్రాక్షి తోండిని తగ్గినీ ఒళ్ళెంట్ గోడంబి తోండిని ఈ బిడ్స్ ఇవన్నీ నోడ్రీ అవు బదామీ ఇంక మొదల గ్యాస్ హింకా ఉంది బుంది మాకా మార్కొక ఒం బుట్టి ఇక నేను ఈ తుప్ప తోండీ హోబన్ నోడ్రీ బుట్టి ఇది కర్ర బెక్కు కరల్ నిమిష ఈ గోడంబి తోమినా ఇవన్న ఇరకీ స్వల్ప్ ఫ్రై మోడ్రీ ఇవ్ బిన హాకొమ్బిడ్తీన్ హి హాక్ర టస్ట్ వర ఇవన్న బట్లకి తిడ్త్ర హి హాక్రీ ఇవ్ మెత్త బాయితవల్ ఇత ఫ్రై అదక అవున సప్రేట్ కర్కొబెక్ ఇవన్న వన్ సైడ్ ఇట్ అదేలా తో అర్ధ కేజిన ఇక హాకంబిడ్తీన్ నోడ్రీ నీ తుప్పక్ోబెక్ోడ్రీదా హోబెక్ోడీ తుప్ప కదతి మూకుడు బిడ్తీ ఈవాల్ అంటే గ్యాస్ అన్నీట్ తుప్పద కర్గస్బే నోడ్రీ ఎలా పాక తగ్బ్రా తిరుగస్తాయి తుక్గల కరగబెక్ోడ్రీ ఇరవరిగూ ఈ నోడ్రీ గ్యాస్ సన్న ఇక ఈ తర తిరుగుతాయి నోడ్రీ అంద్ర బెల్ కరగత్రగ ఇల్లిక అంద్ర తొడగ ఒత్కైతే ఎలా నమ్ చానల్ యార్ నోడతీరి నమ్ చానల్ సబ్స్క్రైబ్ మార్కొరీ పక్కదలి బటన్ క్లిక్ మి నోటిఫికేషన్ ఆన్ మి ನಾವು ಹಾಕೋ ವಿಡಿಯೋ ಎಲ್ಲ ಫಸ್ಟ್ ನಿಮಗೆ ಬರ್ತಾವು ಎಲ್ಲ ತಿನ್ನ ಮೊದ್ಲ ನೀವೇ ನೋಡ್ಬೋದು ನೋಡ್ರಿ ಈ ತರ ಆನ್ ಬರ್ಬೇಕು ನೋಡಿ ಈಗ ಈ ತರ ಅದು ಗುಳಿ ಹೆಂಗೆ ತಾಗೈತೆ ಬಂದಂಗದು ಈ ಥರ ಆಗೈತಿ ಆನ್ ಬಂದೈತಿ ಈಗ ಇದು ತುಪ್ಪಳ ಹಾಕ್ತೀವಲ್ಲ ಈ ತರ ಬರ್ಬೇಕು ನೋಡ್ರಿ ನೀರು ಹಾಕಿ ಆನ ಮಾಡ್ಕೊಂತೀವಲ್ಲ ಅದನ್ನ ಅದು ಒಂದ್ ವೇಳೆ ಪಾಕ್ ಬರಬೇಕು ಎಳೆ ಎಳೆ ಬರ್ತೈತಿ ಇದು ಈ ತರ ಬರ್ಬೇಕು ನೋಡ್ರಿ ಈಗ ಗ್ಯಾಸ್ ಆಫ್ ಮಾಡಿ ಕೈಗಿಡ್ಸ್ಕೊಂಬಿಡೋನ್ ಇದನ್ನ ಈ ಬುಂದೆ ಕಾಳು ತಗೊಂಡೆಲ್ಲ ಇದಕ್ಕೆ ಹಾಕೊಂಡ್ಬಿಡ್ತೀನಿ ನೋಡ್ರಿ ಪಾಕಿಗೆಲ್ಲ காடிக்கெல்லா அந்த கட் நோட் ஜல் ஆந்திர ரெட்டி ஆகிடுத்து பாக்க நீர் அணா தோண்டிர் அது ஜல் ஆர் கோனதில்ல

ஆமேல இங்க மாதிரி இங்க அக்கோக்க கட் ப் நோட் இங்க எஸ்ட் சைஜ் நேக் ஆ தர கடெக்ட் நோட் சன கட் இன்ன்கிடுபெக்தோட்ரி உண்டை ஆகது இதன இங்க கைல அவன் சொல் ஃபிரெஷ் மேகன கட்டி ஆகிடுவேன் நோட்ரி உண்டியெல்லாம் இது தர கட் பிட் நோட் பண் ரெடி அது நோட் இங்க నేను ఈ థర్ మి అని టేస్ట్ హెంయితే అంత కమెంట్ మిగ వీడియో ఇష్ట వీడియో లైక్ మి శేర్ సబ్స్క్రైబ్ మి ధన్యవాదాలు